మధుచంద్ర అండి. నేను ఈ రూట్లో నుంచి ఇట్లా వెళ్తా ఉన్నాను. నేను ఇక్కడికి 6 గంటల సమయంలో వచ్చినాను. 6 గంటల నుంచి ఇప్పుడు 8 దాటింది, ఇప్పటికి కూడా ఇంకా క్లియర్ అవ్వలేదు. అధికారులు కూడా ఎవరు వచ్చినట్టు ఇక్కడ లేరు, ఎవరు పట్టించుకోవడం లేదు. ఈ రోడ్డు వేసే వాళ్ళు కూడా ఎవరు రాలేదు. కొంచెం అందరూ ఆలోచించి వచ్చి ఇక్కడ క్లియర్ చేస్తే అందరికి బాగుంటుందని మేము కూడా కోరుకుంటున్నాము. అంబులెన్సులు కూడా వచ్చి వెనక్కు తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ నేను కూడా చూశాను, 6 గంటల నుంచి ఒకటి రెండు అంబులెన్సులు వచ్చి వెనక్కు తిరుక్కొని పోయినాయి. ఏదైనా ఎమర్జెన్సీ అయితే, ఏదైనా జరగరాని జరిగితే బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఇవన్నీ ఇవి కూడా కొంచెం ఆలోచన చేయాలి. ఇక్కడ కంపెనీ స్టాఫ్ కూడా వచ్చి తొందరగా ఇదంతా రెస్పాండ్ అయ్యి ఇది క్లియర్ చేయాల్సిందిగా మేము కూడా అనుకుంటున్నాం, కోరుతున్నాం వాళ్ళను కూడా తొందరగా వచ్చి ఇది క్లియర్ చేయవలసిందిగా మేము కూడా కోరుతా ఉన్నాము. ఇక్కడ నిన్న రాత్రి నుంచి కురుస్తున్న వర్షాలకు ఇక్కడ వేసిన చిన్న బ్రిడ్జి తెగిపోయింది. దానివల్ల ఈ వాహనాలు రాకపోకలన్నీ నిలిచిపోయినాయి. ఇంకోటి ఏంటంటే ఇది అనంతపురము కర్నూలు బార్డర్ కాబట్టి ఇక్కడ ఇంకా వెహికల్ మూమెంట్ ఎక్కువ ఉంది. ఇక్కడ మైనింగ్, ఇంకా ఇది హైవే రోడ్ కాబట్టి వెహికల్ మూమెంట్ చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ ఈ రోడ్డు ఇబ్బంది అవ్వడం వల్ల జనాలు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్ని తొందరగా కొంచెం క్లియర్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.